మామగారు కరెక్ట్గానే అన్నారు. నిజమే, నేను ఎందుకు పనికిరాను? దేవుడు నన్ను ఒక వుడ్ పీకర్గా ఎందుకు పుట్టించాడు?
అప్పుడు తన దగ్గరికి టీను పిచ్చుక వచ్చింది. అది చాలా ఏడుస్తుంది.
అరే పిచ్చుక, నువ్వెందుకు అలా ఏడుస్తున్నావు?
వర్షాకాలం మొదలవబోతోంది. వుడ్పెకర్, మింకు ఇంకా పింకు పిచ్చుకలు చెరువు ఒడ్డున కూర్చుని మాట్లాడుకుంటున్నాయి.
మింకు, మనం చాలా రోజుల నుండి ఇలా కలుస్తున్నాము. ఇప్పుడు నువ్వు మా నాన్నతో మన గురించి మాట్లాడే సమయం వచ్చేసింది. లేదంటే ఆయన నా పెళ్లి తనకి నచ్చిన పిచ్చుకతో చేసేస్తారు.
నిజానికి నేను కూడా అదే అనుకుంటున్నాను. నువ్వు చెప్పావు కదా, అందుకే ఈరోజే నేను మీ నాన్నతో మన పెళ్లి గురించి మాట్లాడతాను.
సాయంత్రం పింకీ దాని తండ్రితో కలిసి ఒంటరిగా ఉన్నప్పుడు దాని తండ్రి ఇలా అన్నాడు.
నేను నా స్నేహితుల్ని కలిసొస్తాను. నువ్వు ఇంటిని బాగా చూసుకోవాలి.
నాన్న, అది నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
ఆ, ఏంటో చెప్పు. నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు?
మిమ్మల్ని కలవడానికి ఒకరు రాబోతున్నారు. మీరెక్కడికి వెళ్ళకండి.
అది అడిగినందుకు వాళ్ళ నాన్న అక్కడే ఆగిపోయాడు. కాసేపటికి మింకు కూడా అక్కడికి వచ్చేసింది.
నమస్కారం మామగారు.
ఏంటో చెప్పు.
మామగారు, నేను ఇంకా పింకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము. నేను మా పెళ్లి గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను.
ఆ మాట విని పింకీ సైలెంట్గా ఉండడం చూసి తను చెప్పేది నిజమని వాళ్ళ నాన్నకు అర్థమైంది.
సరే, ముందు నువ్వు ఏం పని చేస్తావో చెప్పు. అలాగే నీ సంపాదన ఎంత?
ఈ మాట విని మింకు ఆలోచనలో పడ్డాడు. తనని ఇలాంటి ప్రశ్న అడుగుతారని తను అస్సలు ఊహించలేదు.
కామ్గా ఎందుకున్నావు? ఏదో ఒకటి మాట్లాడు.
అది ప్రస్తుతానికి నేను ఏ పని చెయ్యను. అంటే మా అమ్మానాన్నలతో కలిసి నల్లకొండల కింద ఉన్న అడవిలో ఉంటాను.
అలా అయితే పెళ్లి తర్వాత నా కూతుర్ని ఎలా చూసుకుంటావు? కాస్త నాకు చెప్పు.
ఇప్పుడు మింకుకి తనలో ఉన్న లోపం తెలిసి వచ్చింది. తన దగ్గర ఆ ప్రశ్నకు ఎలాంటి సమాధానం లేదు.
ఒక వుడ్ కీపర్కి కేవలం చెట్లకి రంధ్రం వేయడం మాత్రమే వచ్చు. అంతకుమించి ఏం రాదు. ఆ పని చేయడం వల్ల నువ్వు ఎప్పుడూ డబ్బులు సంపాదించలేవు. అందుకే నా కూతుర్ని పెళ్లి చేసుకునే ఆలోచన తొలగించేయి.
ఈ మాట విని మింకు ఇంకా పింకు రెండూ నిరాశపడ్డాయి. తను అక్కడ్నుంచి వచ్చి చెరువు ఒడ్డున ఉన్న ఒక చెట్టు కొమ్మమీద కూర్చుని ఏడుస్తున్నాడు.
మామగారు కరెక్ట్గానే అన్నారు. నిజమే, నేను ఎందుకు పనికిరాను? దేవుడు నన్ను ఒక వుడ్ పీకర్గా ఎందుకు పుట్టించాడు?
అప్పుడు తన దగ్గరికి టీను పిచ్చుక వచ్చింది. అది చాలా ఏడుస్తుంది.
అరే పిచ్చుక, నువ్వెందుకు అలా ఏడుస్తున్నావు?
వర్షాకాలం వచ్చేదే మాలాంటి పిచ్చుకల్ని ఏడిపించడానికి. నా ఏడుపుకి కారణం కూడా అదే.
చెప్పు, నీ సమస్య ఏంటో చెప్పు.
నాలాంటి పిచ్చుకల యొక్క గూడు కేవలం వేసవికాలం ఇంకా చలికాలం భరించగలవు. కానీ వర్షాకాలంలో అవి పూర్తిగా కూలిపోతాయి. సొంత ఇంటిని కూలిపోతుండగా చూస్తే ఎవరికైనా ఏడుపొస్తుంది కదా.
అవును, అది మాత్రం నిజమే. గూడు కట్టడానికి చాలా సమయం పడుతుంది, కానీ అది కూలిపోవడానికి ఒక్క క్షణం కూడా పట్టదు.
అందుకే బహుశా మాలాంటి చిన్న పిచ్చుకల కోసం మార్కెట్లో ఒక ఇల్లు దొరికితే బావుండేది. అందులో మేము వేసవికాలం, చలికాలం ఇంకా వర్షాకాలం అన్ని కాలాల్లో ప్రశాంతంగా ఉండొచ్చు.
అప్పుడే కొబ్బరి చెట్టుపైనుండి ఒక కొబ్బరికాయ నేలమీద పడింది. రెండింటి చూపూ దానిపైనే పడింది.
అంత పెద్ద కొబ్బరికాయ అంత పైనుండి పడ్డా కూడా పగల్నేలేదు. బహుశా నా గూడు కూడా అంతే బలంగా ఉంటే ఎంత బావుండేదో.
ఈ మాట విని మింకు మనసులో ఏం ఆలోచన వచ్చిందో ఏమో కాని అది వెంటనే కిందకి దిగి ఆ కొబ్బరికాయ దగ్గరకు వెళ్ళింది. ఆ తర్వాత ఆ కొబ్బరికాయ మధ్య భాగంలో ముక్కుతో కొట్టడం మొదలుపెట్టింది. అలా చెయ్యడం వల్ల కొబ్బరికాయకి రంధ్రం పడి నీళ్లు బయటకొచ్చేశాయి.
బహుశా ఈ కొబ్బరికాయని ఉపయోగించి టీను పిచ్చుక చెప్పిన పని చేయొచ్చనుకుంటా.
ఇంకేముంది, మింకు వుడ్‌పెకర్ తనకి ఇష్టమైన పని చేయడం మొదలుపెట్టింది. ఇంకా అలానే కొబ్బరికాయను ముక్కుతో కొడుతూ ఉంది. కొడుతూ కొడుతూ ఉండగా కొబ్బరికాయకి రంధ్రం పడింది.
టీను పిచ్చుక, ఒకసారి ఇలా రా.
అలాగే మింకు అన్నా, వస్తున్నాను.
ఒకసారి ఈ కొబ్బరికాయతో చేసిన ఇంటి లోపలికి వెళ్ళి చూడు. ఇది నేను ప్రత్యేకంగా నీకోసమే చేశాను.
ఏంటి, కొబ్బరికాయతో ఇల్లా? అలాగే, చూస్తాను.
అలా అంటూ టీను పిచ్చుక ఆ కొబ్బరికాయతో చేసిన ఇంటి లోపలికి వెళ్ళింది.
అరే వా! ఇది లోపల నుండి తెల్లగా, అలాగే చాలా మృదువుగా ఉంది. ఇందులో కూర్చున్నా పడుకున్నా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
తన మాటలు బయట నిల్చున్న మింకుకి కూడా వినిపించాయి. చాలా సంతోషపడ్డాడు.
అరే వా! నేను పక్షుల సమస్యకి సమాధానం కనిపెట్టాను. ఇంకా నేను ఇలానే చాలా ఇల్లులు తయారు చేస్తాను. వాటిని అమ్మేసి డబ్బులు సంపాదిస్తాను.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు మింకు అన్నా. కానీ ఇది చెట్టు మీద వేలాడితేనే ఏదైనా పక్షి ఇందులో ఉండగలదు. ఎందుకంటే నేల మీద ఉంటే మా ప్రాణాలకి ప్రమాదం కదా.
అంటే దీనర్థం నేనేదో ఒకటి చేసి ఈ ఇంటిని చెట్టుకు వేలాడేలా చేయాలి.
ఇంతలోనే అక్కడ్నుండి ఒక రాబందు వెళుతుంది.
నాకేదైనా పని దొరికితే ధైర్యంగా నా భార్య ముందుకు వెళ్ళగలను నేను. ఎందుకంటే తను స్పష్టంగా చెప్పింది, పని దొరకకపోతే ఇంటికి రావద్దు అని.
ఈ మాట విని మింకు కేక వేసి దానిని తన దగ్గరకు పిలిచింది.
కాలు రాబందు, నా దగ్గర నీకోసం ఒక పనుంది. నేను ఈ కొబ్బరికాయతో పక్షుల కోసం ఇల్లు చేయబోతున్నాను. నువ్వు చేయాల్సిన పనేంటంటే ఆ ఇల్లు రెడీ అయ్యాక దాన్ని ఒక తాడు సహాయంతో చెట్టుకు గట్టిగా లాగి గట్టిగా కట్టాల్సి ఉంటుంది మరి. అలాగే, నేను తప్పకుండా చేస్తాను. చెప్పు, ఈ కొబ్బరికాయతో చేసిన ఇంటిని ఎక్కడికి తీసుకెళ్ళాలి?
మీరు నా వెంట రండి, నేను మీకు చూపిస్తాను.
అలా అంటూ టీను గాలిలోకి ఎగిరింది. కాలు రాబందు తన పంజాలతో కొబ్బరికాయను పట్టుకుని టీను పిచ్చుక ఉండే చెట్టుపైకి తీసుకువెళ్ళింది. ఆ తర్వాత తను టీను ఉండే చెట్టు కొమ్మకి ఆ ఇంటిని తగిలించింది.
ఈ పని చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ రోజు నుండి కాలు రాబందు మింకు దగ్గర పనిచేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు మింకు కొబ్బరికాయకి రంధ్రం వేసి దాన్ని ఇంటిలాగా మారుస్తుంది. ఆ తర్వాత ఎవరైనా ఆ ఇంటిని కొనడానికి వస్తే కాలు రాబందు ఆ కొబ్బరికాయను తీసుకుని వాళ్లతోపాటు వెళ్ళేది. ఆ ఇంటిని వాళ్ళు చెప్పిన చెట్టుపైన తగిలించి వచ్చేసేది. నెమ్మదిగా అడవి మొత్తం మింకు చేసిన కొబ్బరికాయ ఇళ్ళు కనిపించడం మొదలయ్యాయి. వర్షాకాలం వచ్చాక కూడా పిచ్చుకలన్నీ తమ ఇంట్లో ప్రశాంతంగా ఉంటున్నాయి. అలా మింకు చాలా డబ్బులు సంపాదించింది. మింకు మళ్ళీ ధైర్యం చేసి పింకు వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళాడు.
నమస్కారం మామగారు.
ఏంటో చెప్పు, మళ్ళీ ఎందుకొచ్చావు?
ఇంతలోనే పక్కన ఉన్న లాలీ పిచ్చుక అక్కడికి వచ్చి ఇలా అంది.
అరే మింకు బేటా, నువ్వొచ్చావా? ఎలా ఉన్నావు?
లాలీ, నీకితను తెలుసా?
అరే, ఇతను చిన్న పెద్ద పక్షులకి అందరికీ తెలుసు. అడవిలో నువ్వు కొబ్బరి బొండాల ఇల్లులు చూసావా? అవి ప్రతి చెట్టుపైన ఉన్నాయి.
అవునా, చూశాను.
అవన్నీ కూడా ఈయనే తయారు చేశారు. మనం కట్టుకునే గూడులు చిన్న గాలికి పడిపోయేవి. చిన్న పిచ్చుకలకి చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ ఇబ్బందిని అర్థం చేసుకొని ఈ పక్షి కొబ్బరి బొండాలతో బలమైన ఇల్లును తయారు చేసింది. పిచ్చుకలన్నీ అందులో ప్రశాంతంగా ఉంటున్నాయి. అలాగే ఏ పక్షుల దగ్గరైతే డబ్బులు లేవో వాళ్ళకి ఈ పక్షి ఉచితంగా ఇల్లు కట్టిస్తుంది. దేవుడు ఈ పక్షిని చల్లగా చూడాలి.
ఈ మాట విని పింకు వాళ్ళ నాన్న మింకుని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అలాగే తన మొహంలో సంతోషం కూడా కనిపించింది.
నువ్వు చాలా మంచి పని ఇంకా పుణ్యమైన పని చేశావు. నిన్నొక సోమరిపోతనుకున్నాను, కాని నువ్వు చాలా గొప్పవాడివయ్యావు. నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
అవును మామగారు, నేను పింకు ఇంకా ఉండడానికి 4 కొబ్బరికాయలతో ఒక ఇల్లు కట్టాను. అందులో మాకు ఇంకా పుట్టబోయే బిడ్డలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
<laughs> నీకు ఇంకా పింకీకి రేపే పెళ్లి చేస్తాను.
ఈ మాట విని పింకు ఇంకా మింకు రెండూ చాలా సంతోషించాయి. మరుసటి రోజు వాటికి పెళ్లి చేసేశాయి. ఆ తర్వాత పింకు, మింకు కలిసి సంతోషంగా జీవించడం మొదలుపెట్టాయి.
ఇందులో నా తప్పు ఏమీ లేదు. పైవాడే నాకు ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దీంతో ఒకవేళ ఎవరినైనా కొట్టలేదనుకో, ఏ చెట్టుని పడదోయలేదంటే నాకు అదోలా ఉంటుంది. మీరంతా మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
ఒకసారి ఏం జరిగిందంటే, అడవి వాతావరణం చాలా బాగుంది. జంతువులన్నీ చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉన్నాయి. అప్పుడు భూమిలో భయంకరంగా ఢమ్ ఢమ్ అనే శబ్దమొచ్చింది. అప్పుడు వాళ్ళు చూశారు, అక్కడి నుంచి మోటు భయంకరంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. అది ఏదో ఒక ఘోరమైన మృగంలాగా చాలా భయంకరంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. దాన్ని చూసి వేరే జంతువులంతా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కాని గొర్రె భయపడి అక్కడే నించుంది. మోటు గొర్రె దగ్గరకొచ్చిన వెంటనే గొర్రెని తన కొమ్ములతో గుద్దింది. అది దూరంగా వెళ్ళి పడిపోయింది. మళ్ళీ వెళ్ళి ఒక చెట్టుని గుద్దింది. ఆ చెట్టు కూడా కింద పడిపోయింది. దాన్ని చూసి మోటు నించుని నవ్వుతూ ఉంది.
<laughs>
అక్కడున్న జంతువులంతా భయపడి గొర్రెను చూడడానికి వెళ్ళాయి మరియు దాన్ని చూశాయి.
గొర్రె సోదరా, నీకు ఏం కాలేదు కదా?
అది విని గొర్రె నించుంది మరియు వాళ్ళ దగ్గర ఇలా అంది.
గాయమేం కాలేదు, కానీ బాగా నొప్పిగా ఉంది. మోటు, నువ్వు చూసుకుని పరిగెత్తలేవా ఏంటి? ఒకవేళ గొర్రెకి ఏమైనా అయ్యి ఉంటే?
నువ్వు ఎప్పుడు ఇలాగ చేస్తుంటావు. ఏదో ఒక జంతువుని గాయపరుస్తూనే ఉంటావు. ఇంకా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట చెట్టుని పడదోస్తావు. ఇందులో నా తప్పు ఏమీ లేదు. పైవాడే నాకు ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దీంతో ఒకవేళ ఎవరినైనా కొట్టలేదనుకో, ఏ చెట్టుని పడదోయలేదంటే నాకు అదోలా ఉంటుంది. మీరంతా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. బహుశా నువ్వు చూసినట్టు లేవు, నాకు రెండు దంతాలున్నాయి. అవి నీ ఖడ్గం కంటే పెద్దవి. కానీ నాకెప్పుడు ఎవరినైనా గాయపరచాలనో చెట్లని పడదొయ్యాలనో ఎప్పుడు అనిపించదు. అది నాకు సంతోషం కాదు. కానీ నువ్వెందుకు చేస్తున్నావు? <laughs> అదంతా నీ టెన్షన్ ఏనుగు, కానీ నాకు మాత్రం చాలా సంతోషం ఉంది.
మరియు ఆ లావైన ఖడ్గమృగం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరియు అన్ని జంతువులు కోపంగా నించునున్నాయి.
ఈ ఖడ్గమృగం ప్రతిరోజూ మనల్ని బాధ పెడుతుంటుంది. ఇంకా అడవిలో చెట్లన్నింటినీ పడదోసి నాశనం చేస్తుంది. తెలియట్లేదు దీని నుంచి విముక్తి ఎప్పుడు.
కాని జింక అక్కడున్న అన్ని జంతువుల కంటే తెలివైనది. ఖడ్గమృగం నుండి ఎలా తప్పించుకోవాలో అని అది ఆలోచిస్తూ ఉంటుంది.
ఒకరోజు అది ఏనుగు మరియు గొర్రెతో పాటు అడవిలో నడుస్తూ ఉంటుంది.
మిత్రులారా, ఈ గుహ చూడు ఎంత పెద్దదో, ఇంకా దాని లోపల ఎంత చీకటిగుందో. పదండి వెళ్ళి చూద్దాము.
అప్పుడు వాళ్ళు ఒక గుహని చూశారు. ఆ గుహ దగ్గరికి వెళ్లి వాళ్ళు లోపలి చూస్తే అది చాలా చీకటిగా ఉంది. ఇంకా దగ్గరికి వెళ్లి చూస్తుంటే చీకటి చాలా ఉంది. మరియు దాని పక్కనే ఒక పెద్ద రాయిని చూశారు. గుహ యొక్క ద్వారం కంటే అది ఇంకా చాలా పెద్దగా ఉంది.
ఏనుగు, ఈ దగ్గరలో పెద్ద రాయి పడి ఉంది. ఏంటి మరి నువ్వు దీన్ని జరపగలవా?
ఇది చాలా పెద్దది, అయినా నేను ప్రయత్నించి జరుపుతాను.
అలా అని ఏనుగు రాయి దగ్గరికి వెళ్ళి మెల్లగా రాయిని తోస్తూ ఉంది. ఆ రాయి గుహ యొక్క ద్వారం దగ్గరికి వస్తున్నప్పుడు జింక ఇలా అనింది.
చాలు చాలు, ఇప్పుడిక ఆగిపోయి ఏనుగు.
అది వినగానే ఏనుగు ఆపేసింది.
చూడండి, ఇప్పుడిక ఈ ఖడ్గమృగం నుంచి మనకి విముక్తి లభిస్తుంది. నీ మాటలు మాకు అర్థం కావడం లేదు మిత్రమా.
అది విని జింక తన ఐడియాని అందరికీ చెప్పింది. అది విని వాళ్ళు సంతోషపడ్డారు. సాయంత్రం అయిన వెంటనే వాళ్ళు ఆడుకోవడం ప్రారంభించారు. మళ్ళీ భూమిలో శబ్దం రావడం ప్రారంభించింది. అప్పుడు వాళ్ళకి బాగా అర్థమైంది మోటు మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తుందని. అందరూ ఒకవైపు నించున్నారు. మోటు ఒక చెట్టుని తోసేసింది మరియు నించుని నవ్వడం ప్రారంభించింది. వేరే జంతువులు కూడా దానితో పాటు నవ్వడం ప్రారంభించాయి. అది చూసి మోటు ఆశ్చర్యపోయింది.
ఏమైంది? మీరంతా ఎందుకు నవ్వుతున్నారు?
నీకు తెలియదా మోటు, అడవిలోకి ఇంకొక కొత్త ఖడ్గమృగం వచ్చింది. ఇంకా అది నీతో పోరాడాలనుకుంటుంది. దాంతో మాకిక విముక్తి లభిస్తుంది నీ నుంచి.
మీకు అనిపిస్తోందా నా స్థానంలో ఇంకొకరు వస్తారు అని?
మేము దాన్ని చూశాము. అది నీకంటే చాలా శక్తివంతురాలు. ఇంకా అది చెప్పింది నిన్ను బాగా భయపెట్టి తరిమేస్తుంది అడవి నుంచి అని.
అది విని మోటుకి చాలా కోపమొచ్చింది మరియు ఇలా అనింది.
అవునా? అయితే నేను ఇక్కడే ఉండి ఎదురు చూస్తాను దానికోసం. ఈరోజు నేను దాన్ని చంపే వెళతాను.
అది విని వాళ్ళందరూ నవ్వడం ప్రారంభించారు. మరియు
మాకు దాని గుహ ఎక్కడో తెలుసు. ఒకవేళ నీకు ధైర్యం ఉంటే చెప్పు, వెళ్ళి దాన్ని కలవడానికి సిద్ధంగానే ఉన్నావా?
తప్పకుండా చెప్పు, ఎక్కడుంది ఆ కొత్త ఖడ్గమృగం? నాతో పోరాడేంత ధైర్యం ఉందా దానికి?
అది విని జంతువులన్నీ ఒకరినొకరు చూసుకుని సంతోషపడ్డాయి. వాళ్ళ ఐడియా పనిచేస్తున్నట్లు వాళ్లకు అనిపిస్తుంది. అవి దాన్ని తీసుకుని గుహ దగ్గరికి వెళ్ళాయి.
ఏంటి మోటు, నీకు దాన్ని పిలవడానికి చాలా భయంగా ఉందా?
అది విని మోటూకి చాలా కోపమొచ్చింది మరియు గుహ దగ్గరికి వెళ్లి అరిచింది.
ఓ ఖడ్గమృగమా, నీకు గనక ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, పోరాడదాం.
అది ఇలా అరిచిన వెంటనే తన యొక్క వాయిస్ మళ్ళీ తనకి వినిపించింది.
ఓ ఖడ్గమృగమా, నీకు గనక ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, పోరాడదాం.
అదిగో చూడు, అది ఇప్పుడు కూడా నిన్ను బెదిరిస్తోంది. ఏంటి, నీకు లోపలికి వెళ్ళడానికి భయంగా ఉందా?
నేను ఇప్పుడే ఆ గుహలోకెళ్ళి దాన్ని చంపేసి వస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది ఎవరు ఎవరితో భయపడుతున్నారు అని.
అలా అని ఆ మోటు గుహ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది మరియు జింక ఏనుగుతో ఇలా అనింది.
ఏనుగు, ఇప్పుడు త్వరగా రాయిని జరిపి గుహ ద్వారాన్ని మూసివేయి.
దాని మాట విని ఏనుగు రాయి దగ్గరికి వెళ్లి దాన్ని తోయడం ప్రారంభించింది. అది కోపంతో లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కాని అక్కడ చీకటి మాత్రమే మిగిలుంది.
ఎక్కడికెళ్ళావు నువ్వు? ఇప్పుడు నేను నీ గుహలోకే వచ్చేశాను. ఎందుకు ఎదురుగా రావడం లేదు? ఎక్కడికెళ్ళావు నువ్వు? ఇప్పుడు నేను నీ గుహలోకే వచ్చేశాను. ఎందుకు ఎదురుగా రావడం లేదు?
మరియు మళ్ళీ తన వాయిస్ తనకి వినపడింది. అప్పుడు దానికి ఏం జరుగుతుందో అన్న విషయం బాగా అర్థమైంది. మరియు దానికి బాగా కోపమొచ్చి గుహద్వారం వైపు వెళ్తూ ఉంది. ఏనుగు ఆ బండరాయిని గుహ యొక్క ద్వారం దగ్గరికి తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మోటు చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. అది రావడానికి ముందే ఏనుగు బండరాయితో గుహ యొక్క ద్వారాన్ని మూసేస్తుంది. అయినా కాని తన బలమంతా యూజ్ చేసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బండరాయిని తోసింది. కాని ఆ రాయి కదలను కూడా కదల్లేదు.
దీన్ని జరపండి, జరపండి దీన్ని. మీరంతా నన్ను ఈ రకంగా వెదవని చేయడం మంచిది కాదు.
ఇప్పుడు నువ్విక ఈ గుహలో నుంచి బయటకొచ్చాకే మాతో మాట్లాడు మోటు.
అలానే జంతువులన్నీ నవ్వడం ప్రారంభించాయి.
చాలా బాగుంది జింక, ఈరోజు నీ వల్లే మాకు ఈ విముక్తి జరిగింది ఈ ఖడ్గమృగం నుంచి.
నిజంగా జింక, నువ్వు నీ తెలివిని చాలా చక్కగా ఉపయోగించావు.
జింక నవ్వి ఇలా అనింది.
ఒకవేళ మీరే గనక సహాయం చేయకపోతే నా తెలివైన బుర్రున్నా ఏం ఉపయోగం ఉండేది కాదు. పదండి, ఇక మీదట మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఎలాగూ మనం ఈ స్థలంలో ఉండాల్సిన అవసరమేం లేదు కదా.
అది విని జంతువులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. పాపం లోపల చిక్కుకున్న మోటుకి చీకటి వల్ల ఏమీ కనిపించడం లేదు.
అది వేరే ఏమీ చెయ్యలేక ఆ వైపు ఈ వైపు అని నడుస్తూ ఉంది. ఆ రోజు తర్వాత ఆ గుహ నుంచి బయటికి అది రాలేకపోయింది. మరియు జంతువులన్నీ అప్పట్నుంచి చాలా సంతోషంగా ఉన్నాయి.